Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనుల గురించి తెలుసుకుందాం. సో ప్రజెంట్ మనం APCRDA building MLC quarters పనుల నిర్మాణాలు ఏ విధంగా సాగుతుందో తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు, ఇవి ప్రీ అప్గ్రేడెడ్ అవుతూ APCRDA వాళ్ళకి సంబంధించిన బిల్డింగ్స్ అనమాట. అవి కూడా ఏ విధంగా ఉంది ఇక్కడ అయితే చాలా అద్భుతంగా కనిపిస్తుంది వ్యూ ఇప్పుడు. ఎందుకంటే ఎక్కడో ఫార్లో ఉండటం మాత్రం కనిపిస్తుంది ఆ ప్లేస్. ఇప్పుడు APCRDA building ముందర ఏ విధంగా ఉందో కంప్లీట్గా చూద్దాం. అదేవిధంగా ఇది MLC quarters అనమాట. ఇక్కడైతే పహారీ గోడ నిర్మాణం అయితే చేస్తున్నారు, మీరు చూడొచ్చు. ఇది వచ్చి దాదాపు అప్పట్లోనే ఇది 70-60% పనులు అయితే పూర్తయినాయి. మిగతా పనులు అయితే ఇక్కడ శరవేగంగా చేస్తున్నారు. మరో కొద్ది నెలల్లో ఇది అందుబాటులోకి అయితే రాబోతుంది. సో డిసెంబర్ కల్లా ఇది కంప్లీట్ చేయాలని టార్గెట్ ఉన్నారు. సో మనం రాబోయే కొద్ది రోజుల్లో కూడా ఇవి కూడా కంప్లీట్ అయిపోతే ఇవి కూడా దాదాపు పూర్తి అయిపోయినాయి టవర్స్. వీటిని అయితే మనకు MLC వాళ్ళకి ఇస్తున్నారనే సమాచారం అయితే ఉంది. సో దీని వెనకనే మనకు APCRDA building అయితే ఉంది. అదేవిధంగా ఇక్కడైతే మనకు MLC quarters ఈ నిర్మాణాలు ముందర చేపడుతున్నారు. లోపల internal works, painting works, glass work, windows work అవి జరుగుతున్నాయి. సో లోపలికి అయితే మనకు అయితే పర్మిషన్ అయితే లేదు వెళ్ళడానికి ప్రజెంట్. సో మరొకసారి వీడియోలో మీకు చూపిస్తాను. సో మనం నెక్స్ట్ అయితే మనం APCRDA building view అక్కడ చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఫారెన్లో లొకేషన్ మాత్రం కనిపిస్తుంది, ఆ చుట్టుపక్కల ఆ వ్యూ అంతా చూద్దాం. సో ఇదేనండి మనకు APCRDA building. ఇది వచ్చి సీడ్ యాక్సెస్ రోడ్ అనమాట. సో ఇనాగ్రేషన్ తర్వాత ఈ బోర్డు అయితే ఏర్పాటు చేశారు కదా అప్పుడు. సో ప్రజెంట్ ఇక్కడ రోడ్డు అయితే ఏర్పాటు చేశారు చూడండి, చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఈ రోడ్ వేసిన వల్ల వ్యూ అయితే ఎంతలా మారిపోయిందో. సో ఇదన్నమాట. మీరు ప్రజెంట్ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, మార్చి 2025లో అప్పుడున్న బిల్డింగ్ APCRDA బిల్డింగ్కి దాదాపు 6 నెలల్లో మనకి ఎలాంటి మార్పు అయితే వచ్చిందో మీరు చూడండి. అసలు కల్లారా ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. ఇక్కడ ఏం చూస్తా అంటే ఎన్నో ఫారెన్ లొకేషన్లో ఉన్నట్టున్నమాట ఈ రోడ్డు. సో APCRDA plus దాని అనుమతి సంస్థలు 4 జరుగుతున్నాయి బ్లాక్ నిర్మాణాలు. ఆ రోడ్డు ఇవి చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ అయితే షాప్ కూడా పెట్టేశారు చూడండి. ఇక్కడ కూడా అప్పుడే బిజినెస్ స్టార్ట్ చేసినారు బిల్డింగ్ దగ్గర. ఇది ప్రజెంట్ మన APCRDA building ముందరున్న సిచ్యువేషను. ఎంత వ్యూ చాలా అద్భుతంగా అనిపిస్తుంది. సో 6 నెలల్లో మనం ఇలాంటి మార్పును చూస్తామని ఎక్స్పెక్ట్ చేయలేదు కదా. సో జరిగింది ప్రజెంట్ APCRDA building యొక్క నిర్మాణం ఇది. సో మనకు ఈ నెల 13వ తేదీ ఓపెన్ అయిపోయింది సీఎం గారు చేతుల మీదుగా. ఇది చాలా అద్భుతంగా ఉంది. ముందు పక్క పార్కింగ్, అదేవిధంగా మొత్తం చెట్లు నాటారు. చాలా అద్భుతంగా అనిపిస్తుంది యువత. మన జాతీయ జెండా ముందు గ్లాస్ వర్క్, లైటింగ్ సూపర్ అండి, చాలా బాగుంది ఇది. సో చూడండి రోడ్ చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుంది ఇక్కడ. APCRDA building, దాని పక్కన సీడ్ యాక్సెస్ రోడ్డు. ఇది వచ్చి మనకు మున్సిపల్ వాళ్ళకి సంబంధించి బ్లాక్ వెళ్ళే రోడ్డు అనమాట. ఇది రోడ్డు అనమాట స్ట్రైట్ ఇది. దీని వెనక N10 road కూడా వస్తుంది మనకి, N11 road కూడా ఉంటుంది దగ్గరలోనే వీటి.
ఇది. సో ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట ఇక్కడ. సో సెక్యూరిటీతో ఉన్నారు ఇక్కడ బోర్డు చూడండి, చాలా అద్భుతంగా అనిపిస్తుంది కదా వ్యూ అసలు. సో 1 వీక్లో ఎంత చేంజెస్ వచ్చిందో చూడండి అసలు. APCRDA project office building ఇది. సో welcome to మన సీఎం గారిని ఇక్కడ బోర్డు అయితే ఏర్పాటు చేశారు అప్పట్లో. లోపల చాలా అద్భుతంగా ఉంది. ఇది పార్కింగ్ ప్లేస్ అనమాట. మొత్తం చెట్లంతా నాటేసి పార్కింగ్ సిద్ధం చేసేసారనమాట. చూడండి ఇక్కడ మా బిజినెస్ కూడా స్టార్ట్ చేసినారు ఇక్కడ. అంటే ఇక్కడికి వచ్చి వెళ్ళేదానికి కూడా 1 వీక్లో మనకు ఎలా ఉండింది అప్పుడు, ఇప్పుడు ప్రజెంట్ చూడండి ఎంత మార్పు అయితే వచ్చిందో. లాంగ్ వ్యూలో ఎంత అద్భుతంగా అనిపిస్తుంది కదా APCRDA building. So 4 నిర్మాణాలు జరుగుతున్నాయి. అవి కూడా బ్లాక్లు ఒక్కొక్కరికి అయితే అలొకేట్ చేశారు. ఆ బ్లాక్లు కూడా చూద్దాం మనము. ప్రీ ఫ్యాబ్రికేటెడ్ వర్క్ చూడండి, అది సీడ్ యాక్సెస్ రోడ్ చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అంటే డైరెక్ట్గా మనకు ఇక్కడి నుంచి అక్కడికి వాళ్ళు బ్లాక్లో అయితే కనెక్ట్ రోడ్ వేశారు. ఈ రోడ్ అనమాట. ఈ రోడ్ కూడా ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇది రోడ్ అనమాట చూడండి. సో డైరెక్ట్గా అయితే ఇది వచ్చి కొన్ని అలొకేషన్ అయితే చేశారు రేరా వాళ్ళకి, ఏపీడిసి వాళ్ళకి ఇవి కొన్ని బ్లాక్లో. సో ఇది బ్లాక్ కొంచెం వర్క్ అవుతుంది. ఈ వర్క్ ఆల్మోస్ట్ కంప్లీట్గా వచ్చిందనమాట ఇది. సో మిగతా బ్లాక్లన్నీ అయిపోయినాయి అనమాట. చూడండి APCRDA building ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఈ బ్లాక్లకి కనెక్టివిటీ అనమాట. ఇవి మొత్తం ఈ 4 బ్లాక్లు ఉంటాయన్నమాట. దీని పక్కనే మనకు 5 స్టార్ హోటల్ కూడా నిర్మాణం అయితే జరుగుతుంది. ఇది బ్లాక్ 1, ఇది చూడొచ్చు. ఇది కొంచెం వర్క్ అవుతుంది. మిగతా వాటి అన్ని వర్క్ ఆల్మోస్ట్ అయిపోయినాయి అనమాట. ఈ వర్క్ అయితే చేస్తున్నారు ఈ బ్లాక్. ఇది ఈ బ్లాక్ అయితే ఇంకా అలొకేట్ అయితే చేయలేదు. ఇది మొత్తం రోడ్డు, ఇది మొత్తం రోడ్ వేసారు చూడండి, సిమెంట్ ఇదంతా. చాలా అద్భుతంగా అనిపిస్తుంది వ్యూ అయితే. ఎక్కడో ఫారెన్లో మనం చూస్తాం కదా కొన్ని పార్కులు బాగా అలా అనిపిస్తుంది వ్యూ మాత్రం. చాలా మారిపోయింది 1 వీక్లో అసలు. ఇది మొత్తం చెట్లు కూడా చూడొచ్చు ఇక్కడ ఏర్పాటు అయితే చేశారు. అంటే మొత్తం ఇది బ్లాక్ 2 అనమాట. ఏపీటీఏడిసి వాళ్ళకి అయితే అలొకేట్ చేశారనమాట. ఏపీయూఎఫ్ఐబిసి వాళ్ళకి బ్లాక్ 2 అనమాట. ఈ బ్లాక్ అలొకేట్ చేశారు. బ్లాక్ 3 వచ్చి మనకు స్వచ్ఛ భారత్ వాళ్ళకి ఏపీ గ్రీన్ బ్యూటిఫికేషన్ కోసం బ్లాక్ 3 అయితే ఇచ్చారనమాట. సో నాలుగో బ్లాక్ వచ్చి డిటిపిసి వాళ్ళకి, రేరా వాళ్ళకి అయితే అలొకేట్ చేశారు.
ఇది ప్రజెంట్ సిచ్యువేషన్. ఒక్కో బ్లాక్ ఒక్కొక్క వాళ్ళకి ఇచ్చారనమాట. సో మొత్తం వాళ్ళకి అనమాట ఇవి స్వచ్ఛ భారత్ వాళ్ళకి, ఏపీ గ్రీన్ బ్యూటిఫికేషన్ వాళ్ళకి, డిటిపిసి వాళ్ళకి రేరా ఆఫీస్లో ఈ బ్లాక్లోనే ఉన్నాయన్నమాట. ఒక్కో బ్లాక్లో ఒక్కొక్క అలకాట్ చేశారు. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో ఈ బ్లాక్ల దగ్గర. సో 6 మంత్స్లో ఇవి కంప్లీట్ చేశారంటే అసలు ఎంత వర్క్ జరిగిందో మీరు కలర్ చూస్తున్నారు కదా అసలు. మరో రాబోయే కొద్ది రోజుల్లో కూడా అమరావతిలో చాలా మార్పులు అయితే రాబోతున్నాయి. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి మొత్తం. ఇవి చాలా నిర్మాణం చేశారు. ఆల్మోస్ట్ 6 మంత్స్ లోపల ఈ కన్స్ట్రక్షన్ చేశారంటే నిజంగా అసలు ఇవి ఎంత బాగా వచ్చినాయి చూడండి. లోపల చాలా పెద్ద స్పేస్లో ఉన్నాయి. దీని మొత్తం 4 బ్లాక్లు అనమాట. ఎంత బాగుందో చూడండి రోడ్డు మొత్తం. ఈ బ్లాక్ 3 కదా, ఇది స్వచ్ఛ భారత్ వాళ్ళకి ఇచ్చారనమాట. ఏపీ గ్రీన్ బ్యూటిఫికేషన్ వాళ్ళకి ఈ బ్లాక్లో వాళ్ళు పనిచేసేదానికి బ్లాక్ 3 ఇచ్చారనమాట. ఇది బ్లాక్ 3, బ్లాక్ 2, ఇది లాస్ట్లో ఇది బ్లాక్ ఫ్లోర్ అన్నమాట. ఈ బ్లాక్ వచ్చి మనకు డిటిపిసి వాళ్ళకి, రేరా వాళ్ళకి అయితే ఇచ్చారు. ఈ ఆఫీస్లో వాళ్ళు అయితే వర్క్ చేస్తారనమాట. ఒక్కో బ్లాక్ ఒక్కొక్కరికి ఇచ్చారు. దీని పక్కనే మనకు ఓ హోటల్ నిర్మాణం కూడా జరుగుతుంది. ఈ మొత్తం సీడ్ యాక్సెస్ రోడ్కే ఉంటుంది. ఇది 6 నెలల మార్పులో మన ఇక్కడ కనిపిస్తున్న సిచ్యువేషన్. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా ఎంకరేజ్.